ఆంధ్రప్రదేశ్లో pawan kalyan హాట్ టాపిక్ ఉంది కదా, సో అసలు ఆయన పరిపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును, నాకైతే నచ్చుతుంది కదన్న, ప్రజల వరకు వెళ్తున్నాడు కదా, ప్రతి ఒక్కటి లోపం తెలుసుకొని సీఎం వరకు అందిస్తున్నాడు కదా, అంతకన్నా ఏమన్నా కావాలా? డిప్యూటీ సీఎం ఆయన ఎక్కడుంటే ఆయన తలుచుకుంటే ఆడ కూర్చొని వెళ్ళగలడు, అలాంటిది ప్రజల వరకు వెళ్తున్నాడు కదా, అంతకన్నా ఏం కావాలా?
అంటే కొంతమంది కావాలని నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తారు, ఎందుకంటే పాలన బాగున్నప్పుడు ఎవరైనా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తారు. నీకు పాలన బాగాలేనప్పుడు చేయరు కదా, గమ్మున ఉంటారు ఆటోమేటిక్గా.
ఓకే.
సో మంచి చేస్తున్నాడు కాబట్టి చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు ఆయన సినిమాలకు ఆల్మోస్ట్ అంత దూరం అయిపోయింది కదా, సో చాలా మంది సినిమాలు కూడా చేయడానికి కంప్లీట్ రాజకీయాలు అంటున్నారు. సో మరి సినిమాలు ఆఫీస్ ఎట్లుంటది?
నేనైతే ప్రజల వరకు వెళ్ళాడు కదా, నీకు ప్రజల్లో సీఎం చూసుకుంటున్నాడు, దేవుడులా చూసుకుంటున్నాడు కదా, అంతకన్నా ఏం కావాలి? నన్ను అడిగితే సినిమాలు అంటావా, తీస్తున్నాడు కదా. అంత డిప్యూటీ సీఎం అయ్యిండి ఓజీ సినిమాకి ఎలా డేట్లు ఇచ్చాడు, అంతకన్నా హీరో కావాలా?
ఓకే. అదే నెక్స్ట్ కాబోయే సీఎం పక్కా pawan kalyan అంటున్నారు, సో నువ్వేమంటావు?
అవునండి, ఇదే విధంగా మేలు చేస్తే కనుక ఖచ్చితంగా సీఎం అవుతాడు.
మరి chandrababu naidu ఛాన్స్ ఇయ్యడు అంటున్నారు కదా,
ఆయనే ఉందన్నయ్య.
వాళ్ళ కొడుకు లోకేష్ ఉన్నాడు కదా, ఎందుకు ఛాన్స్ ఇస్తాడు అంటున్నారు?
నేను అంటుంది అదేనయ్య, pawan kalyan సింగిల్ గా కూడా వస్తే గెలుస్తాడు.
ఓకే.
నెక్స్ట్ ఇదే మేలు చేస్తాడని నేను చెప్తున్నాను కదా, నెక్స్ట్ ఎలక్షన్స్ లో సింగిల్ గా వచ్చినా కూడా గెలుస్తాడు.
ఇప్పుడు మేలు చేసేది pawan kalyan, చంద్రబాబు.
నా దృష్టిలో pawan kalyan సీఎం అయితే ఈయన ప్రజల వరకు వెళ్తున్నాడు, ఆయన ప్రజల వరకు రావట్లేదు కదా.
సీఎం ఆయన కదా.
pawan kalyan ప్రజల వరకు వచ్చి తన ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకొని సీఎం వరకు వెళ్తుంది. ఆయన ఇవి చెప్తున్నాడు, ఎందుకు అంత, ఎందుకంటే నా బర్త్డే కేక్ లో స్ప్రేస్ మనం స్ప్రే చేస్తాం గుర్తుందా, దాంట్లో ఇవి వస్తాయి, స్పార్కిల్స్ వస్తుంటాయి, పడతాయి, కింద పడుతుంటే అవి వద్దు క్యాన్సిల్ చేయమని చెప్పాడు. ఏంటికి? ప్రజలు ముఖ్యం అనుకున్నాడు కాబట్టి.
సో మరి ఇప్పుడు ఆడవాళ్ళ కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ ఉంటాడు కదా, సో మరి రాష్ట్రంలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇప్పుడు కూడా అఘాయిత్యాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, సో దానికేమంటారు మరి?
అన్న అఘాతాలు అంటే జరుగుతున్నాయి, మనం ఎంత కేర్గా ఉంటామో అమ్మాయిలు కూడా అంతే ఉండాలి. ఆయన చెప్తున్నాడు అన్నాడు, నీకు ఎందుకు ఇవి యాప్స్ వచ్చాయి, యాప్స్ పెట్టుకోవచ్చు కదా, అవి ఉండవు, డిలీట్ చేయడం, ఇన్స్టాగ్రామ్స్ అవి ఉంటాయి. ఆయన చేయాల్సింది చేస్తున్నాడు కదా, నీకెందుకు యాప్స్?
5 ఏళ్ళ 6 ఏళ్ళ చిన్న పసిపిల్లల్ని కూడా రేప్ చేస్తారు కదా, వాళ్ళ యాప్స్ అవన్నీ ఇన్స్టాల్ చేసుకుని అంత చేయలేరు కదా.
అవునన్నా చేయలేరు, నేను చెప్తున్నా వాళ్ళు చేయలేరు.
80 ఏళ్ళ ముసలావిడ మీద జరుగుతున్నాయి అఘాయిత్యాలు, చిన్నపిల్లల మీద జరుగుతున్నాయి.
కానీ
అప్పుడు ఇదే pawan kalyan పెద్ద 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 పెద్దగా చెప్పాడు, చేయాలి, ఏం చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి.
అవును అవును చేస్తున్నాడు నీ అన్న, చేస్తుంది కనబడుతుందే కదా, కనబడుతుంది, మేలు చేస్తున్నాడు, చేస్తాడు, అది కూడా వస్తది.
ఇప్పుడు మాత్రం.
తొందరపడితే ఎన్నేళ్ళు అయినా ఎలక్షన్స్ అయిపోయి ఎక్కువ రోజులు కూడా అవ్వలే, నీకు 1 మంత్ అవుతుంది అప్పుడే అది చేయి ఇది చేయి అంటే అవ్వదు, చేస్తాడు. 5 ఏళ్ళు ఉంది చూడండి.
సో మొత్తానికి ఇప్పటి వరకు చూసిన దానికి మీరు ఏం చెప్తారు pawan kalyan?
నేనైతే రియల్ హీరో అని చెప్తాను అన్నయ్య, సినిమాలో కాదు రియల్ లైఫ్ లో హీరో.
అంతే.